Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం పదిహేడవ భాగాన్ని వినేద్దాం. తర్వాత రోజు రుద్ర గౌతమ్ దగ్గరకు వచ్చి, ఇంకా మేం బయలుదేరుతాం గౌతమ్ గారు అంటాడు. అప్పుడేనా, ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదండి అంటాడు గౌతమ్. రుద్ర నవ్వి, లేదండి హాస్పిటల్లో చాలా వర్క్ ఉంది, అందరం వెళ్ళాలి తప్పదు అంటాడు. కనీసం మహీనైనా ఉండనివ్వండి, విరాట్ని కూడా ఇక్కడే ఉండమంటాను, ఇద్దరు కాస్త ఇద్దరి గురించి తెలుసుకుంటారు అంటాడు గౌతమ్. రుద్ర కాస్త ఆలోచించి, మహీకి ఇష్టమైతే నే నాకేం పర్వాలేదు గౌతమ్ గారు అంటాడు. మహీని పిలిచి అడిగితే ఒప్పుకుంటుంది. ఇంకా అందరూ వెళ్ళిపోతారు. సీత విరాట్ కూడా బయలుదేరుతామని చెప్పగా గౌతమ్ సీత గారిని పక్కకు పిలిచి విరాట్ని ఉంచమన్నట్టుగా చెప్తాడు. సీత కూడా అదే నచ్చి సరే అని విరాట్ దగ్గరికి వెళ్ళి, విరాట్ నువ్వు ఇక్కడే ఉండు పెళ్లి వరకు, ఇంకా ఆఫీస్ వర్క్ కూడా ఇక్కడ నుండే చూసుకో, బాగా ఇంపార్టెంట్ అయితేనే ఆఫీస్కి వెళ్ళు అంటుంది. విరాట్ విచిత్రంగా సరే నానమ్మ అంటాడు వెంటనే. సీత గౌతమ్ ఆశ్చర్యపోతారు. ఏమైంది ఈ విరాట్కి, అన్నీ ఒప్పుకుంటున్నాడు, అసలు విరాట్ ఆలోచన ఏంటి, వీడు ఇలా సైలెంట్గా అన్నిటికీ ఒప్పుకునే రకం కానే కాదే, ఖచ్చితంగా ఏదో ఉంది కనుక్కోవాలి అనుకుంటాడు గౌతమ్. నేను నిన్ను దింపుతా పదనానమ్మ అంటాడు విరాట్. సీత వద్దు నేను వెళ్తాను అంటుంది. నీ బట్టలు ఇక్కడున్నాయిగా, ఇంకా ఏమన్నా కావాలంటే డ్రైవర్ చేత పంపిస్తాను, ఇంకా నేను వెళ్తాను అని అంటుంది. గౌతమ్ అలాగే అంటాడు. సీత వెళ్ళేదల్లా ఆగి పార్వతి దగ్గరకు వచ్చి మహి ఫుడ్ విషయం గురించి చెప్తుంది. పార్వతి నవ్వి, నేను పెడతాలేండి, దాని గురించి బెంగొద్దు అంటుంది నవ్వుతూ. సీత కూడా నవ్వుతూ వెళ్ళిపోతుంది. అది సెంట్రల్ జైల్. అక్కడికి ఒక అతను వచ్చి ఒక పేపర్ చూపిస్తాడు జైలర్కి. జైలర్ అంతా చూసి వెయిట్ చేయండి అంటాడు. అతను అక్కడ కూర్చుంటాడు. ఇంతలో లోపల నుండి ఒక వ్యక్తి వస్తాడు. అతని చూడగానే అప్పటిదాకా వెయిట్ చేసిన వాడు అతని దగ్గరికి వెళ్ళి, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతాడు. నేను బానే ఉన్నాను, చెప్పు ఏంటి విషయం అంటాడు. ఆ వ్యక్తి కోపంగా కళ్ళెర చేసి, వాడు పెళ్లి చేసుకోబోతున్నాడు నాన్న అంటాడు. దానికి జైల్లో ఉన్న అతను కోపంగా ఆలోచిస్తూ, చేసుకొనిరా, వాడికి గుండె కోత మిగిలిద్దాం మనం అంటాడు రాక్షసంగా నవ్వు నవ్వుతూ. బయట ఉన్న అతని కొడుకు కూడా నవ్వుతూ, అవును నాన్న ఆ పనులు మొదలు పెడతాను అంటాడు కసిగా. రేయ్ ఈసారి దాన్ని చంపి కొన్ని రోజులకి వీణ్ణి కూడా చంపేయాలరా అంటాడు అతని తండ్రి. కొడుకు అర్థం కాక చూస్తాడు. అవునరా, వాడు వెక్కి వెక్కి ఏడ్చి బాధపడ్డాక వాణ్ణి కూడా చంపేయ్, అప్పటికీ కానీ నా పగ తీరదు, నాకు మనశ్శాంతి ఉండదు అంటాడు. అలాగే నాన్న, నువ్వు నిశ్చింతంగా ఉండు అని అన్నీ నేను చూసుకుంటాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జైల్లో ఉన్న అతను, రే విరాట్, నిన్ను ఆ గౌతమ్ని ఇద్దరిని వదలనురా, వదలను, నేను ఎలాగైనా బయటకు వస్తానురా, మీ అంత చూసి మళ్ళీ జైలుకి రావడానికి కూడా నాకు బాధ లేదు అనుకుంటూ ఉంటాడు కసిగా. పార్వతి మహి దగ్గరికి వస్తుంది. మహి ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా, మహి పక్కన కూర్చుంటుంది పార్వతి. నాకు తెలుసు మహి, ఒక అమ్మాయి పెళ్ళి అంటే ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందో, కానీ నీది అనుకోని విధంగా ఇంకా ఇలా తొందరగా జరుగుతుంది. నాకు తెలుసు నీకు ఇష్టం లేదని, అందుకే మీ నాన్న రుద్ర గారిని ఒప్పించి నువ్వు ఇక్కడ ఉండడానికి ఏర్పాటు చేశారు అంటుంది. మహి ఆలోచిస్తుంది. సరే అవి వదిలే గాని నీకోసం గోరింటాకు వేసి తీసుకొచ్చాను, పెట్టనా అంటుంది నవ్వుతూ పార్వతి. హా అమ్మా పెట్టు, నీకు తెలుసా నాకు గోరింటాకంటే చాలా ఇష్టం అంటుంది. అవునా, అయితే దా ఏది నీ చెయ్యివ్వు అని పార్వతి మహి గోరింటాకు పెడుతుంది. మహి మనసులో అనుకుంటూ ఉంటుంది, నీకు చాలా thanks దేవుడా, నన్ను అనాథగా పెరగనిచ్చావు కానీ అనాథగా చావనివ్వట్లేదు. విరాట్ ఎలాంటి వాడైనా పర్వాలేదు, వీళ్ళకి కూతురుగా ఉండే ఛాన్స్ వచ్చింది, అతను ఎలాంటి వాడైనా పెళ్లి చేసుకుంటాను అని అనుకుంటూ ఉంటుంది. పార్వతి గోరింటాకు పెట్టడం అయిపోయాక ఎలా ఉంది అని అడుగుతుంది. మహి తన చేతులను చూసుకుని ఆశ్చర్యపోతూ ఉంటుంది. తన అరచేతిలో గోరింటాకు మధ్యలో వి అనే అక్షరం ఉంటుంది. అమ్మా అంటుంది అది చూసి. పార్వతి నవ్వుతూ, గోరింటాకు అయినా కూడా పెట్టాల్ పెట్టాలనిపించింది, అందుకే అలా రాశా, కాబోయే భర్త కదా అందుకే అంటుంది ఆనందంగా. మహి కూడా తమ ఆనందాన్ని చూసి అలాగే అమ్మా అంటుంది నవ్వుతూ. పార్వతి చాలా రోజుల తర్వాత గౌతమ్ దగ్గరకు వచ్చి, గౌతమ్ నాకు గోరింటాకు పెట్టరా అని అడుగుతుంది. గౌతమ్ని తన ఎదురుగా కూర్చుంటూ. గౌతమ్ హాల్లో కూర్చుని ఉంటాడు. చాలా రోజుల తర్వాత పార్వతి అలా అడిగేసరికి తన చేతిలోని గిన్నె తీసుకుని, ఏంటి మేడం ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారే అంటాడు. అవును ముందు పెట్టండి అంటుంది పార్వతి. గౌతమ్ నవ్వుతూ పార్వతి చేతులకి గోరింటాకు పెడుతూ ఉంటాడు. అప్పుడే విరాట్ భోంచేద్దామని కిందికి వస్తూ ఉంటాడు. కిందికి వచ్చి అది చూసి తనకి మధు గుర్తుకొస్తుంది. విరాట్ నాకు గోరింటాకు పెట్టవా అంటుంది మధు. విరాట్ నవ్వుతూ మధుని దగ్గరికి తీసుకుని, ఏంటి మేడం అంత హ్యాపీగా ఉన్నారా అంటాడు. మధు నవ్వుతూ తన కడుపు పైన చెయ్యి వేసి, అవును ఇంకో బుజ్జి విరాట్ వస్తున్నాడు కదా అందుకే అంటుంది నవ్వుతూ. విరాట్ మధుని కూర్చోబెట్టి తన చేతులను తీసుకుని గోరింటాకు పెడుతూ ఉంటాడు. విరాట్ పెడుతూ ఉన్నంతసేపు మధు విరాట్ని చూస్తూ ఉంటుంది. ఏమైంది మధు, అంత బాగున్నానా అంటూ కన్ను కొడతాడు విరాట్. మధు నవ్వి, నాకు నిన్ను చూస్తుంటే నాన్న గుర్తుకొస్తున్నారు విరాట్. మా అమ్మ కూడా నాలాగే హ్యాపీగా ఉన్నప్పుడు నాన్న దగ్గరికి వెళ్ళి ఇలానే అడిగి గోరింటాకు పెట్టించుకుంటుంది, నాకు అదే అలవాటు అంటుంది. విరాట్ నవ్వుతూ మధు నుదుటిపైన ముద్దు పెడతాడు. మధు నవ్వుతుంది. విరాట్ వంగి మధు కడుపు దగ్గర ముద్దు పెట్టుకుని, బంగారం నువ్వు బయటకొచ్చాక ఇలాగే పెడదాం మనం అమ్మకి, ఎప్పుడూ హ్యాపీగా ఉంచాలి, తొందరగా రా నాన్న, డాడీకి నిన్ను చూడాలని ఉంది, ఇప్పుడు రెస్ట్ తీసుకో, అమ్మని కూడా రెస్ట్ తీసుకునివ్వు, కానీ అమ్మకి ఎప్పుడు నేనే ఫస్ట్ సరేనా అని మళ్ళీ మధు కడుపు పైన ముద్దు పెట్టుకుంటాడు. మధు కళ్ళల్లో ఆనందంతో నీళ్లు తిరుగుతాయి. విరాట్ని హత్తుకుని, ఎప్పటికీ నా గుండెల్లో నీకే చోటుంటుంది విరాట్, ఇంకెవరూ రారు రాలేరు, నా ప్రతి గుండె చప్పుల్లో నీ పేరే వినిపిస్తుంది, ఇది నీకోసం మాత్రమే కొట్టుకుంటుంది అంటుంది. విరాట్ కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి గతం గుర్తుకొచ్చి. గౌతమ్ పార్వతికి గోరింటాకు పెడుతూ విరాట్ని చూసి రా విరాట్ అంటాడు. విరాట్ తన కన్నీళ్లు కనపడనివ్వకుండా అక్కడికి వచ్చి కూర్చుంటాడు.
పార్వతి టైం చూస్తుంది. అయ్యో విరాట్, భోజనం టైం అయింది కదా, నేను చూసుకునే లేదు అంటుంది. పార్వతి మహిని పిలుస్తుంది. మహి గోరింటాకు ఊదుకుంటూ వస్తుంది. విరాట్ని చూసుకోదు. చెప్పమ్మా అంటుంది వస్తూ. పార్వతి మహిని చూస్తుంది. తనకు ఒక ఐడియా వస్తుంది. వెంటనే అది విరాట్కి వినపడకుండా గౌతమ్కి చెప్తుంది. గౌతమ్ ఆలోచించి తలూపుతాడు. పార్వతి నవ్వి మహి వైపుకు తిరిగి, మహి మధ్యాహ్నం కూడా నువ్వు అన్నం తినలేదు, సీతగారు నాకు ముందే చెప్పారు, ఇలా చేస్తే ఎలా చెప్పు అంటుంది. మహి విరాట్ని చూస్తుంది. అప్పుడే వెంటనే చేతులు దాచేస్తుంది. ఇప్పుడు తింటాలే అమ్మా అని రూమ్లోకి వెళ్ళబోయింది. మహి ఆగు అని గౌతమ్ వైపుకు తిరిగి, గౌతమ్ నేను ఇంకోసారి పెట్టి పెట్టించుకుంటానులేండి, ఇప్పుడు నా గోరింటాకు వద్దు అంటుంది పార్వతి. అదేంటి నువ్వేనా వచ్చి అడిగావు అంటాడు. మహి కూడా, అయ్యో అమ్మా నిజంగా తింటాను, ఎందుకు లేస్తున్నావు, నేను మళ్ళీ తింటాను అన్నాగా అంటుంది. విరాట్ కూడా, అత్త నువ్వు పెట్టించుకో, తను తింటుందిలే అంటాడు పార్వతిని చూస్తూ. అమ్మయ్య సక్సెస్ అవుతుంది అని మనసులో అనుకుంది పార్వతి. లేదు విరాట్, కొంతసేపు ఆగితే మహి పడుకుండిపోతుంది, తన చేతులకు కూడా గోరింటాకుంది, తను తినలేదు, మీ మామయ్యమో నాకు పెడుతున్నారు, ఇంకా తనకి ఎవరు తినిపిస్తారు చెప్పు, అందుకే నేను ఇంకెప్పుడైనా పెట్టించుకు పెట్టుకుంటానులే అంటుంది పైకి లేస్తూ. అమ్మా వద్దు, నేను మేల్కొనుంటాను అంటున్నాను కదా అంటుంది. అయినా పార్వతి మాట వినట్లేదు. అప్పుడు గౌతమ్ విరాట్ని చూసి, విరాట్ ఒక హెల్ప్ చేస్తావా అంటాడు. చెప్పు మామ అంటాడు. గౌతమ్ కాస్త ఆగి, మహీకి నువ్వే భోజనం తినిపించు ఈ రోజుకి అంటాడు. అంతే, విరాట్కి కోపం వస్తుంది. సీరియస్గా చూస్తాడు. పార్వతి కూడా కాస్త దడుస్తుంది. మహి అయితే భయంతో రెండు అడుగులు వెనక్కి వేసింది. అమ్మో విరాట్కి కోపం వచ్చింది, ఇప్పుడు ఎలా ఇలా చేయడం కన్నా నేనే వెళ్ళడం బెటర్ అనుకుని పార్వతి లెగిస్తూ ఉంటుంది. అత్త కూర్చో నేను పెడతాను అంటాడు విరాట్. ఆ మాటకి నిజంగానే మహి నోరు తెరిచి చూస్తుంది కప్పలాగా. గౌతమ్కి తన అనుమానం అనుమానం బలపడింది. నో డౌట్ ఖచ్చితంగా వీడి మైండ్లో ఏదో ఉంది, లేకపోతే వీడు ఒప్పుకోవడం ఏంటి అనుకుంటాడు. విరాట్ లేచి కిచెన్లోకి వెళ్ళి ప్లేట్లు అన్నీ పెట్టుకుని వస్తాడు. మహి ఇంకా షాక్లోనే ఉంది. విరాట్ కుర్చీలో కూర్చుని పక్కనే ఇంకొక కుర్చీ వేసి కూర్చో అంటాడు. గౌతమ్ పార్వతి అదంతా చూస్తూ ఉంటారు. విరాట్ అన్నం కలిపి మహి నోరు దగ్గర పెడతాడు. మహి అలానే షాక్లో చూస్తూ ఉంటుంది. విరాట్ మహి వంక చూసి తిను అంటాడు. మహి దెబ్బకి నోరు తెరుస్తుంది తినడానికి. విరాట్ ఒక్కో ముద్ద పెడుతూ ఉంటాడు. ఎందుకో తెలియదు మహికి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి విరాట్ అలా తినిపిస్తూ ఉంటే. ఒక పక్క షాక్, ఇంకో పక్క ఆనందంతో ఉక్కిరి బిక్కిరైపోతుంది మహి. ఫస్ట్ టైం గోల చేయకుండా మొత్తం అన్నమంతా తినేస్తుంది. విరాట్ దగ్గర అస్సలు నసపెట్టదు. మొత్తం తినేశాక మహి మూతి తుడుస్తాడు. మహి గుండె వేగం పెరుగుతోంది. విరాట్ లేసి ఇంకో ప్లేట్లో భోజనం పెట్టుకుని తను తింటూ ఉంటాడు. ఇదంతా గౌతమ్ పార్వతి అలా చూస్తూ ఉంటారు. పార్వతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. గౌతమ్ మాత్రం భయపడుతూ ఉంటాడు. ఏమైంది వీడికి, ఏదో ఉంది, అసలు వీడు విరాటేనా, ప్రళయం వచ్చే ముందు నిశ్శబ్దంగా ఉన్నట్టుంది అనుకుంటాడు గౌతమ్. విరాట్కి పొరబోతే మహి వెంటనే తన తల తట్టింది. కంగారు పడకండి, గోరింటాకు లేని వైపే చెయ్యి తిప్పి తట్టిందిలేండి.
చెయ్యి అలా తి తిప్పినప్పుడు తట్టాక వాటర్ ఇచ్చింది. విరాట్ మహిని చూస్తూ ఉంటాడు. మహి వాటర్ ఇచ్చేటప్పుడు చూస్తాడు తన చేతిలో వి అక్షరాన్ని. వెంటనే లేచి వెళ్ళిపోతాడు. అప్పటికే తన భోజనం అయిపోతుంది. మహి అలానే తన రూమ్కి వెళ్ళి డోరు వేసుకుని బెడ్ పైన కూలబడిపోతుంది. ఏంటి ఆ హిట్లరేనా, నిజంగా ఆ హిట్లరేనా తినిపించుకు తినిపించాడు నాకు అని అనుకుంటూ ఉంటుంది. బయట పార్వతి గౌతమ్కి తన సెల్లో విరాట్ మహికి అన్నం తినిపిస్తున్న పిక్ చూపిస్తుంది. వాళ్ళకి తెలియకుండా తీశాను గౌతమ్, ముచ్చటగా ఉన్నారు కదా అంటుంది. గౌతమ్ ఆలోచనల నుండి బయటకొచ్చి అవును పారు అంటాడు. ఉండండి, ఇది వెంటనే సీతగారికి పంపించాలి అనుకుంటుంది పార్వతి. గౌతమ్ ఆలోచిస్తూ ఉండిపోతాడు. సిద్ధు వాళ్ళని ఆర్తి తన ఇంటికి తీసుకుని వస్తుంది. ప్రసన్నాన్ని కూడా తీసుకుని వస్తారు. సీత వాళ్ళని చూసి అమ్మా ప్రసన్న ఎలా ఉన్నావు తల్లి అంటుంది ఎంతో ప్రేమగా. దానికి ఆమె చిరునవ్వు నవ్వుతుంది. సిద్ధుని దగ్గరికి తీసుకుని ఎలా ఉన్నావురా, ఈ అమ్మమ్మని మర్చిపోయావు కదా అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకుంటుంది. సిద్ధు ఆమెను చుట్టేస్తూ అయ్యో అమ్మమ్మ అలా ఏం లేదు అంటాడు కాస్త బాధపడుతూ. చిన్నప్పుడు ఎంత బాగుండేవాడివిరా, ఇక్కడే ఉండేవాడివి, ఇప్పుడు నువ్వు ఈ ఇంటికి వచ్చి మూడు సంవత్సరాలు అవుతుంది అంటుంది కాస్త బాధగా. సిద్ధు నవ్వి ఇప్పుడు వచ్చేసాగా అంటాడు. అవునులే, నీ బావ కోసం వచ్చుంటావు, ఇప్పుడు ఇప్పుడు కూడా అంతేనా అంటుంది. సిద్ధు కాస్త డల్ అవుతాడు. సీత అది గమనించి రేయ్ ఈ అమ్మమ్మకి తెలియదు అనుకుంటున్నావా, నాకు తెలుసురా నీ గురించి, నీ గురించి తెలుసు, వాడి గురించి తెలుసు, మీ ఇద్దరు ఎంత మంచిగా ఉండేవారు నాకు తెలీదా, ఇప్పటికీ ఒక గురించి ఒకరు ఆలోచిస్తారు కానీ బయటపడరు, ఎందుకురా అంటుంది. సిద్ధు మౌనంగా ఉంటాడు. సరే సరే అన్నీ వదిలే అని మళ్ళీ నీ పిలిచి అందరికీ రూమ్స్ అరేంజ్ చేయమని చెప్పి ఇంకా ఇంకా నుండి ప్రసన్న బాధ్యత నీదే, ఎప్పుడూ తన పక్కనే ఉండాలి, తనకి ఏం కావాలన్నా అన్నీ దగ్గరుండి చూసుకో అంటుంది సీత. మళ్ళీ అలాగే అమ్మా అని వాళ్ళందరినీ ఎవరి గదుల్లోకి వాళ్ళని తీసుకుని వెళ్ళి అన్నీ ఏర్పాట్లు చేసి ప్రసన్న దగ్గరికి వెళ్ళి తను చూసుకుంటూ ఉంటాడు సిద్ధు వాళ్ళ నానమ్మతో కలిసి. తర్వాత రోజు పొద్దు పొద్దున్నే విరాట్కి ఒక కాల్ వస్తుంది. అవునా ఇప్పుడే వస్తున్నాను అనేసి హడావిడిగా వెళ్ళిపోతాడు. సీత వాళ్ళింట్లో అప్పుడే సిద్ధు నిద్రలేచి కిందికొస్తాడు. వచ్చి సోఫాలో కూర్చుని ఆ రోజు పేపర్ చదువుతూ ఉంటాడు. అశోక్ ఏదో బిజినెస్ పని మీద ఒక వారం పాటు వేరే ప్లేస్కి వెళ్ళాడు. కరెక్ట్గా నిశ్చితార్థానికి వస్తా అన్నాడు. సిద్ధు పేపర్ చదువుతూ ఉండగా డోర్ బెల్ మోగుతూ ఉంది. ఇంత పొద్దు పొద్దున్నే ఎవరబ్బా అనుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా విరాట్ కోపంగా చూస్తూ ఉంటాడు. సిద్ధుకి దెబ్బకి నిద్రమత్తు వదిలి విరాట్ అంటాడు. విరాట్ విసురుగా లోపలికెళ్ళి మళ్ళీని మళ్ళీ ప్రసన్నత ఎక్కడా అని అడుగుతాడు. పైనున్నారు అంటాడు. విరాట్ పైకి వెళ్తాడు. సిద్ధు కూడా విరాట్ వెనకే పైకి వెళ్తాడు.
విరాట్ పైకి వచ్చి ప్రసన్నాను చూసి అత్తయ్య అంటూ ప్రసన్నాను చూస్తాడు. ప్రసన్న ఆనందంగా నవ్వుతూ ఉంటుంది. ఎలా ఉన్నావు అని అడుగుతాడు. ప్రసన్న సమాధానంగా కళ్ళు అర్పుతుంది. ప్రసన్న డోర్ దగ్గర నిలబడి ఉన్న సిద్ధుని చూస్తుంది. విరాట్ని సిద్ధు వంక చూడమని సైగ చేస్తుంది. విరాట్ కోపంగా, లేదత్తా నేను చూడను, వాడికి నేను అక్కర్లేదు, వాడికి వాడి మావయ్యనే ముఖ్యం, అలాంటి వారితో నేనెందుకు మాట్లాడాలి అంటాడు కోపంగా. అప్పటి వరకు కామ్గా ఉన్న సిద్ధు విరాట్ దగ్గరికి వెళ్ళి విరాట్ని హగ్ చేసుకుని సారీరా అంటాడు. అయినా విరాట్ స్పందించడు. సిద్ధు అలానే, రేయ్ విరాట్, మామయ్య కావాలి అంటే నువ్వు వద్దని కాదురా, అప్పటికి మామయ్య కంపెనీ లాస్లో ఉందని అందుకే వెళ్ళాను, నీకు ఎంత చెప్పినా వినలేదు అందుకే అని ఇంకా మాట్లాడలేక విరాట్ వంక చూసి ఇంకా మాట్లాడవా ఈ ఐస్ గాడితో అంటాడు. విరాట్ ఆ మాటకి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని గట్టిగా హాక్ చేసుకుంటాడు సిద్ధుని. ఇప్పటికి గుర్తొచ్చానరా అంటాడు విరాట్. సిద్ధు నవ్వుతాడు. ప్రసన్న వాళ్ళిద్దరిని చూసి నవ్వుతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన సీత, ఆర్తి కూడా నవ్వుతారు సంతోషంగా వాళ్ళిద్దరిని చూసి. విరాట్ సిద్ధు కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కాసేపటి తర్వాత సిద్ధు, విరాట్ ఒక మాట అడుగుతాను, నిజం చెప్పరా అంటాడు. అడుగు అంటాడు విరాట్. ఈ పెళ్లికి ఎందుకు ఒప్పుకున్నావు అని అడుగుతాడు. విరాట్ సీరియస్ అయిపోతాడు ఆ మాటకి. నానమ్మ కోసం అనేసి, సరే నాకు పనుంది వెళ్ళొస్తాను, కుదిరితే నువ్వు కూడా గౌతమ్ మామయ్య ఇంటికి రా అనేసి వెళ్ళిపోతాడు. సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగానే నువ్వు అమ్మమ్మ కోసం ఒప్పుకున్నావరా అని వెళ్తున్న విరాట్ వైపే చూస్తూ ఉంటాడు. ఇంకా నిశ్చితార్థానికి ఐదు రోజులే టైం ఉంటుంది. సీత ఆ పనిలో హడావిడిగా ఉంటుంది. ఎవరెవరిని పిలవాలో అందరికీ ఫోన్లు చేస్తూ ఉంటుంది. ఇక్కడ మహి, పార్వతి గౌతమ్లతో హ్యాపీగా ఉంటుంది. విరాట్ మామూలుగా ఉంటాడు. ఇంటి నుండి ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. మహి మార్తాకి కాల్ చేసి విషయం చెప్తుంది. మార్తా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒకసారి ఆశ్రమానికి వచ్చి వెళ్ళమంటుంది. ఆ రోజు సిద్ధు బయట పని చూసుకుని ఇంటికి వచ్చేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సోఫా దగ్గర గుంపుగా ఉన్నారు. ఎవరో ఉన్నారు అక్కడ. సిద్ధు ఎవరబ్బా అనుకుంటూ ముందుకెళ్తాడు. ఇంతలో బయట వార్ శబ్దం వస్తుంది. గౌతమ్, పార్వతి, విరాట్, మహి అందరూ చూస్తారు. సిద్ధు మహిని చూసి నవ్వుతాడు. మహి కూడా నవ్వుతుంది. సిద్ధు గురించి అప్పటికే పార్వతి కాస్త చెప్పుంటుంది మహికి. విరాట్ దగ్గరకొచ్చి, రే బావా ఏంట్రా అందరూ వచ్చారు అంటాడు. విరాట్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూసి, నువ్వు ఇంట్లో లేవా అంటాడు. లేదురా ఇప్పుడే వచ్చా అంటాడు సిద్ధు. విరాట్ ఓ అని, ఏం లేదురా అర్చు వచ్చింది అంటాడు. అంతే, సిద్ధుకి మైండ్ బ్లాక్ అయిపోయింది. షాక్తో ఉండిపోయాడు. అప్పుడే సోఫాలో నుంచి అర్చన విరాట్ దగ్గరికి అన్నయ్య అంటూ వస్తుంది. సిద్ధుకి గుండె వేగంగా కొట్టుకుంటుంది. అర్చనను చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అక్కడ ఉండలేక పైకి వెళ్ళిపోతాడు గబగబా వెనక్కి కూడా తిరిగి చూడకుండా. అర్చనాని హగ్ చేసుకుని ఎలా ఉన్నావు అర్చు అని అడుగుతాడు. అర్చనాని అర్చన వెళ్తున్న సిద్ధు వైపే చూస్తూ ఉంటుంది. విరాట్ పిలుపుతో తనని చూసి నవ్వుతూ బాగున్నానన్నయ్య అని మహి వంక చూస్తుంది. నవ్వుతూ తన దగ్గరికి వెళ్ళి నువ్వేనా నా వదినవి అంటూ హగ్ చేసుకుంటుంది మహిని. విరాట్ చేయి బిగుసుకుంది. అది గౌతమ్ గమనిస్తాడు. మహి నవ్వుతూ ఉంటుంది అర్చనాని చూసి. అందరూ కాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు.
సీత ఈ రోజుకి అందరినీ అక్కడే ఉండమంటుంది. అవును సిద్ధు ఏడి అంటుంది సీత. పైకి వెళ్ళినట్టున్నాడు నానమ్మ అంటాడు విరాట్. ఉండు పిలుస్తా అని లేకపోతుంటే అర్చన ఉండి నువ్వు కూర్చో అన్నయ్య, వదినతో మాట్లాడు, నేను పిలుస్తానులే అని పైకి వెళ్తుంది. పైన సిద్ధు, దేవుడా ఏంటిది, ఎందుకు ఎందుకు తనని రప్పించావు? నేను తనని అలా చూస్తూ దూరం పెట్టలేను. తన ప్రేమ నన్ను ఓడిపోయేలా చేస్తుంది. తనకి తన ప్రేమకి కరిగిపోతాను నేను అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో అతన్ని రెండు చేతులు వెనక నుండి పెనవేసుకున్నాయి. సిద్ధుకి అది ఎవరో తెలుసు. కళ్ళల్లో బాధ అతనికి. ఎలా ఉన్నావు సిద్ధు అంటుంది అర్చన. అలానే తనని వెనక నుండి కౌగిలించుకుని సిద్ధు తన చేతుల్ని విడిపించుకుని బయటికి వెళ్ళడానికి చూస్తాడు. అర్చన తన చేయిని పట్టుకుని ఆపుతుంది. సిద్ధు తన వంక అస్సలు చూడను కూడా చూడ్డు. అర్చన బాధగా, ఏం సిద్ధు ఈ అర్చు వంక కనీసం చూడవా అని బాధగా ఉంది. సిద్ధు బాధని గమనించి దిగమింగుకుని అర్చన ఇంకెప్పుడు నేనున్నంత వరకు ఈ రూమ్కి కానీ నా దగ్గరకు కానీ రాకు అని అర్చన చేయి విడిపించుకుని బయటికి వెళ్ళిపోతాడు. అర్చన అక్కడే కొన్ని క్షణాలు ఉండి కిందికి వస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.